మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
నీయమ్మ మళ్ళేదో చూస్తుండు. ఏందన్నా ఈ పంతులు గారిని పెట్టినవు, చేపలు, ఇస్తరాకులు ఏంది విద్య నేర్చుకుంటున్నావా ఏంది?
వీడి దగ్గర ఇది నేర్చుకోవడం ఏంద్రా నాయన, వాడే పెద్ద పొరంబోకు. ఈడ చూడు, ఎవరికైనా శత్రువులు ఉంటే ఈ పూజ చేస్తే వాడు నామరూపాలు లేకుండా పోతాడు.
ఆ! అట్లయితే శత్రువులకు చేపిస్తే మంచిగా నడుతదా?
మొత్తానికి ఈరోజు ఏమైంది, ఈయన నామరూపాలు లేకుండా పోయే పరిస్థితికి వచ్చింది.
ఆ! ఆ!
మంచి సెలబ్రిటీ ఈయన.
ఆ!
సెలబ్రిటీలకు, పొలిటీషియన్స్కి, పెద్ద పెద్దోళ్ళకు జాతకాలు చెప్తాడు.
ఆ! సెలబ్రిటీ అంటే హీరోనా?
హీరో హీరో కన్నా హీరోలను మించింది, హీరోలకే చెప్పేట ఆయన అనమాట.
అంతేనా?
హీరోలకైనా పైన.
ఆ! ఏం సినిమా తీసిండు?
సినిమాలు మస్తు సినిమాల్లో చేశాడు లే, పురోహితుడి క్యారెక్టర్ అవి చేశాడు.
ఆ!
కానీ ఆ క్యారెక్టర్కి తగ్గ అది కాదులే అయినా కానీ మొత్తానికి ఈరోజు యువంతోనైతే పెట్టుకోకూడదు, యువన్ జోలికి అయితే పోకూడదు, ఆయన జోలికి పోయాడు.
ఆ! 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 హ్మ్. ఎవరి జోలికి పోయిండు?
టీవీ ఫైవ్లో మూర్తి అని ఉంటాడు, యాంకర్ మూర్తి, జర్నలిస్ట్ ఆయన, సీనియర్ జర్నలిస్టు.
మూర్తి. ఓహ్! జర్నలిస్ట్.
ఆయన నార్మల్గానే ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకం ఆయన.
<laughs>
పోయి పోయి ఆయనతో పెట్టుకున్నాడు.
ఆ!
ఏమని ఆయన పైన ఒక ఎలిగేషన్ వేశాడు. ఆయన ఎంత నిజాయితీ పరుడు అనేది మీడియాలో అందరికీ తెలిసింది, ప్రజలకు కూడా అందరికీ తెలిసిందే.
ఆ! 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 ఆ!
ఆయన ఈయనను బెదిరించాడంట, ఐదు కోట్లు డిమాండ్ చేశాడంట, నీ గురించి వార్తలు వేయకూడదు అని అంటే ఐదు కోట్లు నువ్వు నాకు ఇయ్యాలి అని చెప్పి ఒక ఫేక్ ఆడియో క్రియేట్ చేసి వేశాడు.
ఐదు కోట్లు. ఆ! ఆ! ఆ!
అయితే మొత్తానికి వివాదం ఏడొచ్చిందంటే, ఈయన నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ అయింది మొన్న, నాగార్జున గారి కొడుకు రెండో పెళ్ళి.
ఆ! అవును. హ్మ్. నాగార్జున గారు. ఆ!
సమంతతోని విడిపోతాడు అని ఈయననే చెప్పిండంట.
హ్మ్. ఆ! ఏ తంత్రాలు చేసి తెలుసుకుండా? మంత్రాలు చేసి తెలుసుకుండా?
ఏమో అంజన వేసి తెలుసుకున్నాండి ఈయన.
<laughs> హ్మ్.
ఈయనకు అన్ని అట్లా ముందు ముందు ఏమైతే అనేది బయట మొత్తం తెలుసు.
ముగ్గు ముగ్గులేస్తే ముగ్గులు అవుపడ్డదేమో విడిపోతారని.
ఆయనకు అనిపించింది.
ఆ!
అదే అప్పుడు పాతకాలంలో నూనె పెట్టి చూసేవాళ్ళు, అటు ఈయనకి ఏమైనా శక్తులు ఉన్నాయేమో మరి, అతీత శక్తులు.
<chuckles> ఆ!
అయితే ఎంగేజ్మెంట్ అయింది. ఎంగేజ్మెంట్ అయిన గంట రెండు గంటలకే వాళ్ళు ఏదో ఆనందంలో ఉన్నారు.
హ్మ్. ఆ!
ఈయన కూడా ఒక సెలబ్రిటీని చెప్తే వినేవాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఇట్లాంటి వ్యక్తి బయటకు వచ్చి వీళ్ళు ఒక మూడేళ్లలో విడిపోతారు, పెళ్ళే కాలేదు ఆడ, విడిపోతారని నా స్టేట్మెంట్ ఇచ్చేశాడు, చెప్పేసిండు.
హ్మ్. హ్మ్. ఆ! చెప్పేసిండు. తలిగించుకుండు.
తగిలించుకుండు, గాలికోయ కంపెనీ తీసుకొచ్చి తగిలించుకుంటు.
<chuckles> ఆ! కాదు.
ఈయనకు ఈయనకి ఇంకో పిచ్చి ఏముందంటే మొత్తము సోషల్ మీడియాలో నేను హైలైట్ కావాలి, ఆయనకు నిద్ర పట్టదంట, నా మీద ట్రోల్స్ లేకపోతే నాకు నిద్ర పట్టదు అనే ఆడియోలు కూడా విన్నాం మనం, వీడియో ఇంటర్వ్యూలోనే చెప్పిండు ఆయన.
ఇదే హ్మ్. హ్మ్. ఆ! ఆ!
ఈయనకు ట్రోల్స్ ఉండాలి, ఎప్పుడు ఫేమ్ ఏదో ఒక స్క్రీన్ మీద కనబడాలి, అట్లాంటి పిచ్చి ఉన్న వ్యక్తి ఈయన.
ఆ! ఆ! ఆ!
ఈయన ఏం చేశాడు ఇక మొత్తానికి అటు ఇటు పోయిండు. టీవీ టీవీలో మూర్తి గారు డిబేట్ పెట్టారు, డిబేట్ పెట్టారు, జర్నలిస్ట్ డిబేట్ పెట్టాడు.
డిబేట్. ఏ టీవీ ఫైవ్ మూర్తి జర్నలిస్టు. ఆ! హ్మ్.
డిబేట్ పెట్టిన నెక్స్ట్ డేనే ఇట్లా నన్ను మూడు ఐదు కోట్లు డిమాండ్ చేశాడు, డబ్బులు ఇవ్వమంటున్నాడు, నన్ను బెదిరిస్తున్నాడు, ఆయన వల్ల నేను ఎనిమిది కిలోలు తగ్గాను, అన్నీ ఆయన మీద ఫేక్ ఎలిగేషన్ స్టార్ట్ చేశాడు.
హ్మ్. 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 ఆ! నేను జూసిన వరకైతే నేను జూసిన వరకు జర్నలిస్ట్‌లలో నీతి నిజాయితీగా ఉన్న వ్యక్తి ఎవరన్నా ఉంటే మూర్తి. టీవీ ఫైవ్ మూర్తి గారు చాలా నిజాయితీపరుడు. నిన్న గూడా నేను ఒకటి మామూలుగా ఒక లైవ్ డిబేట్‌లో పెడితే చూసినాన్న. మూర్తి ఏమన్నాడంటే, నేను గనక, నేను గనక వేణుస్వామిని ఐదు కోట్లు అడిగినట్టు ఉంటే నన్ను రాళ్లతోని కొట్టి సంపండి అనన్నాడు. మరి ఎందుకు స్పందించలేదు ఈ తాంత్రికుడు, మాంత్రికుడు?
స్పందించకపోవడం కాదు, ఈమె దగ్గర ఆల్రెడీ క్రైమ్ రిపోర్టర్గా, లైఫ్ స్టైల్ రిపోర్టర్గా టీవీ ఫైవ్లో పనిచేసింది, టెన్ టీవీలో పనిచేసింది.
హ్మ్. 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 హ్మ్.
ఒక రెడ్డి, ఆమె పేరు నేను చెప్పదలుచుకోలేదు.
హ్మ్. ఆమెను పట్టుకునేది?
ఈమె ఈయన ఈయన టీంలో ఇప్పుడు ఆమెనే ఉంది ప్రస్తుతము.
ఆహా!
ఈయన ఏదైతే పంపించిండో ఆడియో కూడా
టీమ్‌ని మేనే టీమ్‌ని మేనేజ్ చేస్తదా? ఈయనని మేనేజ్ చేస్తదా?
ఏమో అది అది మనం మాట్లాడకూడదు, అది మనకు తెలీదు, మనకు తెలిసిన వరకే మాట్లాడాలి.
<chuckles> ఆ! ఆ! ఆ!
అక్కడ ఆమెతోని ఒక ఆడియో మాట్లాడిచ్చాడు, ఇంకెవరో ఒకరితో ఆడియో మాట్లాడిచ్చి మూర్తి ఐదు కోట్లు డిమాండ్ చేస్తుండని చెప్పించింది, రికార్డ్ చేసి పంపించి ఇదే ప్రూఫ్ నా దగ్గర ఉన్న ఆధారం ఇదే అంటే ఆధారం అట్లాంటి ఆడియోలు వంద చేయొచ్చు.
ఆ! హ్మ్. రికార్డ్ చేసి ఇటు పంపించిండు. ఆ! ఆహా!
నేను ఇంకో కొత్త ఆడియో వచ్చింది, ఈయన పదిహేను లక్షలు డిమాండ్ చేస్తున్నాడు, నేను సూసైడ్ చేసుకుంటాను అబ్బాయి మాట్లాడాడు.
ఆహా! హ్మ్. ఈయన మంత్రాలే కాదు.
అట్లాంటి అది చూపించి అరే ఈయన ఇట్లా డిమాండ్ చేస్తుండు, ఈయన వాళ్ళ పైన ఇప్పుడు మర్డర్ అటెంప్ట్ లెక్కనే ఇట్లా డబ్బులు అడిగి వాళ్ళ ఆత్మహత్య ప్రేరేపిస్తున్నాడు అంటే ఈయన మర్డర్ అటెంప్ట్ చేసినట్టే.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఈయనకే శిక్ష చేయాలి, ఈయనని ఎట్లా అరెస్ట్ చేయాలి, ఇవన్నీ చూసుకొనే మూర్తి పోయి కంప్లైంట్ పెట్టాడు.
హ్మ్. హ్మ్.
డిబేట్లో, లైవ్ డిబేట్లో కోట్ల మంది చూస్తున్నప్పుడు కూడా ఆయన ఒకటే మాట చెప్పిండు, నేను డబ్బులు అడిగినట్టు నువ్వు నిరూపిస్తే నడి రోడ్డులో ఉరిదీయించుకుంటా అన్నాడు.
లైవ్ డిబేట్. హ్మ్. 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 హ్మ్.
అంత నిజాయితీ పరుని మీద మచ్చలేస్తాడు.
హ్మ్.
ఇంకా అసలు ఈయన భాగవతం ఏంటంటే
అయినా ఈయన అందరిని అలాంటోళ్ళనే పట్టుకుంటాడటగా? ఎవడు ఫేమస్ ఉంటాడో, ఎవడు రిచ్‌గుంటాడో, ఎవని దగ్గర డబ్బులుంటాయో.
మొత్తం రిచ్. ఆహా ఇట్లా ఏందంటే ఫేమస్ ఉన్న వాళ్ళది జాతకాలు వాళ్ళు అడగరు, అడగకుండానే చెప్తాడు ఈయన.
హ్మ్. ఆ! హ్మ్. ఇన్ని
వాళ్ళ లైఫ్లో ఏమవుతుంది ఏందనేది ఈయన ఆతృత ఎక్కువ ఉంటుంది
దీన్ని బట్టి నాకేమర్థమైద్దంటే ఇన్ని రోజులు జింకల్ని గెలికిండు. కానీ ఇప్పుడు పులిని గెలికిండు.
అంతే.
టీవీ ఫైవ్ మూర్తిని. ఆ!
మొత్తానికి గెలికి ఏదో బోల్లో చిక్కుకున్నాడు.
ఆ!
మూర్తి గారు కూడా పోయి కేసు వేసిర్రు, నిరూపించండి అని చెప్పి.
హ్మ్. హ్మ్. ఈయన చానా మంది
తర్వాత రాంబాబు గారి మీద కూడా ఎలిగేషన్స్ వేసారు.
రాంబాబు ఎవరన్నా?
వాళ్ళు ఫిలిం జర్నలి జర్నలిస్ట్ అసోసియేషన్ ఏదో ఉంది, వాళ్ళంతా పోయి మన కంప్లైంట్ ఇచ్చారు.
ఆ! రాంబాబు. ఆ! ఆ! ఓహో! మొన్న ఫి ఫిల్మ్ దాని ఫిల్మ్ చాంబర్‌లో ఒక ఆహ్, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు.
ప్రెస్ మీట్ కూడా పెట్టారు.
మన హీరో గురించేనా?
వా ఈ వాళ్ళని కూడా గెలికాడు.
ఆహా! ఆ!
దానికి వీళ్ళ భార్య కూడా స్పందించింది. పాపం వీళ్ళ భార్యకు చాలా మంచి పేరు ఉంది, ఒక వీణ పట్టుకున్న సరస్వతి లెక్క కనిపిస్తుంది.
ఆ! అవును. వీణ వాణి. ఆ! అవును.
మరి ఏం మాయ చేశాడో ఏం చేశాడో కానీ ఏమో మరి వశీకరణ విద్య అట్లాంటివి కూడా మనోడు చేసే ఉంటాడు.
మంత్రాలు చేసిండు ఆమెకు గూడా. ఆ! <chuckles> ఆ!
ఈయన ఇక మొత్తానికి ఆమెను కూడా ఏం చేసిండో ఇక ఆమెను కూడా ఒక రాంగ్ ప్లేస్లో రైట్ పర్సన్ అన్నట్టుగా వీడి దగ్గర ఉండిపోయింది అమ్మాయి.
అవును.
ఇప్పుడు ఆమె పేరు పోయింది మొత్తము.
ఆ! ఏమో సచ్చిపోతాము అది ఇది ఏదో వీడియో వదిలిర్రు. ఐదు కోట్లు డిమాండ్ చేసిర్రు. ఆమేమో హాయ్ నేను థాయిలాండ్ వచ్చేసాను వీడియోలు చేస్తున్నామా.
ఇదంతా దేనికి చేసిండు తెలుసా ఆయన?
ఆ!
ఈయనకు బిగ్ బాస్లో పోవాలని కోరిక, బయట ఉన్న వాళ్ళందరికీ జాతకాలు చెప్పిండు, అయిపోయింది.
అచ్చా! అచ్చా! ఈ ఈ ఇదంతా బిగ్ బాస్ చుట్టూ తిరుగుతున్న స్టోరీయా? ఓకే.
ఈయనకు బిగ్ బాస్లో పోవాలని ఒక డ్రీమ్ ఉంది.
ఆ!
ఆ ఆశ వల్ల ఎవరిని అడిగిన వాళ్ళను అడగని వాళ్ళకు జాతకాలు చెప్తాడు.
ఆ!
ఎప్పుడు ఏదో వైరల్లో ఉండాలి, వైరల్ అయ్యే న్యూస్లలో కనబడాలి, టీవీల్లో కనబడాలి, ఏదో ఒక వివాదం వేసుకుంటాడు.
హ్మ్. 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 నిద్ర పట్టదేమో మరి.
ఈయనది ఏమైనా తప్పులు ఉన్నాయని చెప్పి ఇట్లా బయటికి తీసుకొస్తే వాళ్ళ మీద ఎలిగేషన్స్ వేయడము, వాళ్ళు కరెక్ట్ కాదని.
ఆ!
మళ్ళీ ఈ పంతులిన ఈయన పూజలు ఉంటాయి అబ్బా, మామూలుగా ఉండవు.
ఆ! ఆ!
హిందూ ధర్మం శాస్త్రంలోనే లేని పూజలు అంట అవి.
ఇట్నే ఉంటాయా? ఆ!
ఈ చేపలు పెట్టడం, ముక్కలు, కొత్తిమీర, పుదీనా.
అగో ఇట్లా చేపలు ముక్కలు, ఇంకా ఇక్కడ మందు బాటలు లేవు కానీ మందు బాటిళ్ళు పెట్టి మందు తాగుతూ పూజలు చేస్తాడు ఆయన.
<chuckles> ఆ! అన్ని పూజలు చేస్తాడా?
అన్ని చేస్తాడంట. ఇక మరి ఏమేం చేస్తాడో తెలియదు.
అంతేనా? <laughs> ఆ!
ఇక ఎగ్జాంపుల్ ఏంటంటే ఈయనకి అమెరికా నుంచి ఒక అమ్మాయి ఫోన్ చేసింది.
ఆ! ఆ! ఈయన ఈయన క్లై ఈయన క్లయింట్లు అక్కడ కూడా ఉన్నారా?
జస్ట్ ఈయన ఈయన ఈయనకు ఈయనకు మొత్తం ప్రపంచం అంతటా ఉన్నారు ఈయన క్లయింట్లు.
ఆహా! ఈయన పీఎం, సీఎం ఏదో ఆ దగ్గర పోతాడంటగా?
ఏదో అప్పుడు ఏదో నాలుగు చెప్పాడబ్బా, మొన్న జగన్ గెలుస్తాడని చెప్పాడు, గెలిచాడా?
ఆ! ఓడిపోయిండు.
ఓడిపోయాడు.
ఓడిపోయిండు.
వరల్డ్ కప్ గెలుస్తాడని చెప్పాడు.
ఓడిపోయిండు.
ఈయన నమ్ముకొని కోట్ల మీద బెట్టింగ్లు జరిగాయి.
ఆ!
వాళ్ళంతా ఇప్పుడు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ప్రతి ఒక్కరి దాంట్లో ఏలు పెట్టి చూస్తూనే ఉండు.
అన్నిట్లో వెళ్ళి పెడతాడు అన్నీ.
మొన్న కొడాలి నాని కూడా పూజ చేయించుకున్నట్టగా?
నీ సర్వం నాకు ఇచ్చేస్తాడు, ఆడు ఎక్కడ పోయాడో కూడా తెలియదు. ఇప్పుడు మొత్తానికి ఎవరిని అందరిని ఇంతమందిని గెలుకుడు ఒక ఎత్తు.
ఆ! హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయనకు రాజయోగం లేదన్నాడు పవర్ స్టార్ని.
హ్మ్. పవర్ స్టార్‌నే అన్నాడు.
ఆయన గత పదేళ్ళుగా ఏ పదవి లేకపోయినా కానీ ప్రజల మధ్యలో ఉన్నాడు, ఈసారి గెలవబోతున్నాడు అని అందరికీ తెలుసు.
ఆ! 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 అవును.
కానీ ఈయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంది, అసలు ఆయనకు రాజయోగం లేదు, ఆయన గెలవడు, ఓడిపోబోతున్నాడు అని చెప్పాడు.
హ్మ్. ఆ! అంటే ఈయనేదంటే ఆ!
కానీ ఎట్లా గెలిచాడు?
భారీ Deputy CM.
ఈరోజు డిప్యూటీ సీఎం ఏపీకి. ఇప్పుడు ఎట్లా మళ్ళీ ఇప్పుడు ఎన్ని బెడిసి కొడుతున్నాయి, ఏం చేయాలో తెలియదు.
హ్మ్.
ఇప్పుడు కూడా జనాలకు అర్థమవుతుంది. ప్రస్తుతానికి రోజుకు తక్కువలో తక్కువ ఒక పది మంది పదిహేను మంది ఫోన్లు వస్తున్నాయి మనకి.
హ్మ్. హ్మ్. ఆ!
ఎంతోమంది అసలు ఏంటన్నా మమ్మల్ని కూడా మోసం చేశాడు, మమ్మల్ని కూడా మోసం చేశాడు, ఎంతోమంది బాధితులు, పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు, చాలా మంది ఉన్నారు.
ఈయనే ఈయన ఈయన బాధితులు చాలా మంది ఉన్నారంట. చాలా మంది, చాలా మంది బయటకొస్తున్నారు. ఎవరైనా బాధితులుంటే, వేణుస్వామి బాధితులు ఎవరైనా ఉంటే ManamTV ని సంప్రదించండి. మిమ్మల్ని మిమ్మల్ని ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం, మీ బాధలు చెప్పుకునే ప్రయత్నం మేము హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము. ఈయన బాధితులు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ బయటికి రండి. బాధితులు మీరు కూడా వచ్చి వేణుస్వామి ఇలా చేసిండు, అలా చేసిండు మీ బాధ చెప్పుకుంటేనే కదా వేణుస్వామి ఎలాంటోడని తెలిసేది జనాలకు కూడా.
ఇంకెట్లా అందరినీ గెలికాడు. పవన్ కళ్యాణ్ కూడా గెలికేస్తాడు.
హ్మ్.
ఆల్మోస్ట్ నాకు గెలకనోడు ఎవడు లేడు, ఏదో ఒకరిద్దరికి అయ్యి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్పినప్పుడు ఎప్పుడో ఏదో ఇట్లా గాల్లో పోతుంది, అట్లా తగిలినట్టు తగిలాయి.
కాదు, అందరూ సినిమాలు తీసి హిట్ అయ్యి అట్లా మంచిగా హీరోలు పెద్ద పెద్ద హీరోలు అవుతుంటే మనోడు ప్రతి దాంట్లో ఏలు పెట్టి మంచి పెద్ద హీరో అవుతుండగా.
ఎందుకు అట్లా కాదు, మన గ్లోబల్ స్టార్ ఎవరు, ప్రభాస్.
ఆ! ఆ!
ప్రభాస్కి పెళ్లి కాబోతుంది అన్నాడు, ఏడైంది?
ఆహా! కాలే.
అసలు సినిమాలు హిట్టే కావన్నాడు.
సినిమాలు అసలు హిట్టే కావన్నాడు.
కల్కి ఏం హిట్ అయింది?
ఆ!
అసలు ఏమైనా సిగ్గుందా వానికి?
ఆ!
వాడు మళ్ళా పంతులు అని చెప్పుకుంటాడు, బయట పబ్బులు ఉన్నాయిరా నాయన, వానికి సొంతం పబ్బులు ఉన్నాయి.
సిగ్గు శరం ఉంటే అట్లనే చేస్తాడు కానీ. పబ్బు కూడా ఉందా?
ఫోటోలు వైరల్ అయ్యాయి, పబ్బుల్లో కూర్చొని మంది అవుతాడు దర్జాగా అందులో కూర్చొని, సొంతం పబ్బులు అవి.
ఆహా! మహానుభావుడు చల్లగానే ఉండాలి అట్టయితే.
మామూలుగా కాదు, మస్తు కోట్లు ఉన్నాయి వాని దగ్గర, మంచి ఆటగాడు.
ఆ! ఆ!
ఇవి కాకుండా మామూలుగా కాదు, అన్నీ ఉంటాయి.
ఆటలు కూడా ఉన్నాయా?
బయటికి వెళ్తే ఒక్కొక్కటి స్టార్ట్ అయిందిగా ఇప్పుడే.
ఓన్లీ ఆ! అది ఆడతారంటావా?
మూర్తి తక్కువడేం కాదు, అన్నీ బయటికి లాక్కొస్తాడు.
ఆ! అహా! నాకు ఆటలంటే నాకు ఈడ క్లారిటీ కావాలి.
చూద్దాం మనం కూడా.
ఆట కూడా ఆడతారంటావా?
ఆట ఆడతాడో లేదో కానీ ఈయన చేసే పూజలు కొంచెం కొత్తగా ఉన్నాయి.
ఆ!
ఏం పూజలు చేస్తాడు?
ఏమేంటి?
యోని పూజ, నగ్న పూజ.
ఆహా!
మరి ఈయన బట్టలు ఇప్పి చేస్తాడా అలా బట్టలు ఇప్పి చేస్తాడా తెలియదు కానీ అట్లాంటి పూజలు అట్లాంటి దరిద్రాలు కూడా ఇలా చేస్తాడు.
ఆ! ఆ! పెద్ద ఆటగాడే.
మామూలు ఆటగాడు కాదు.
ఆ!
ఇక అట్లాంటి పూజలు అన్నప్పుడు ఇక మినిమం ఉంటుంది కదా.
ఆ!
ఇవన్నీ బయటకు వచ్చేటాలకు ఆయనకు ఎక్కడ లేని అదైపోతుంది.
ఆ!
ఇంకా నేను చచ్చిపోతాను, నాకు మనమే శరీరము.
కాదు. ఇప్పుడు యోని యోని పూజలు ఇయి చేసేటప్పుడు చూసుకుంటూనే చేస్తాడా?
ఏమో మరి నేను ఎప్పుడు చూడలేదురా, నువ్వేమన్నా చూస్తే కనుక నాకు చెప్పాలి కానీ నేను ఎప్పుడు చూడలేదు అది.
ఆ! ఏం ఏం మరి చేపలు పెడుతుండు, ముక్కలు పెడుతుండు, ఏమో ఆయనతో మరి మందు సీసాలు పెడుతుండు. అయన్నీ పెట్టి మరి మా ఏదో జరిగింది ఆడ ఈడ.
ఏమో మరి ఏం చూసుకుంటా చేస్తాడో తెలియదు.
<laughs>
మరి ఈయన కూడా నగ్న పూజలు చేసినప్పుడు ఈయన కూడా ఎందుకు చేస్తాడో తెలియదు.
కానీ ఆటగాడు మంచిగా అనుభవించిండన్న.
మరి అన్ని అనుభవించాడు అబ్బా, ఆయనకి ఏం తక్కువైందని ఈరోజు
ఆ!
సెలబ్రిటీలదు వాళ్ళు ఏదో గుట్టుగా బతికేటోళ్ళు, పబ్లిక్లోకి వస్తే నలుగురికి ముఖం కూడా చూపించుకోలేకుండా దాచుకొని తిరుగుతారు.
ఆ! కాదు. ఉత్తిగా ఫోను మాట్లాడినా కూడా లక్ష రూపాయలంటగా?
అదే చెప్తాను.
ఆ!
అమెరికా నుంచి ఫోన్ వచ్చింది, ఒక క్లయింట్ కాల్ చేసింది, ఒక అమ్మాయి.
హ్మ్. ఆ!
అమ్మాయి చేస్తే పడుకొని వీడియో కాల్ మాట్లాడంట, పడుకొని బెడ్ మీద పడుకొని.
పడుకోని బెడ్ మీద? అన్నీ బెడ్ మీద పడుకొని చేత్తట్టుంది. ఈ పూజలు గీజలు ఏముండవు.
ఒక అయ్యగారు ఒక పంతులు అన్నప్పుడు నార్మల్గా పంతులు నార్మల్ కాల్ మాట్లాడతారు, ఈయన వీడియో కాల్ మాట్లాడాడు.
ఆ! ఆ! ఆ!
వీడియో కాల్ మాట్లాడి రెండే నిమిషాలు మాట్లాడి ఇరవై ఐదు వేలు మింగేశాడు.
హ్మ్. హ్మ్. ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు ఆ రెండు నిమిషాలు తర్వాత ఇలా టీం ఫోన్ చేస్తుంది, ఇట్లా పలానా నెంబర్ వచ్చింది, ఇలా ఫోన్ చేయండి, ఈ పూజలు చేయాలి ఆ పూజలు చేయాలి చెప్పి నాలుగు లక్షలు డిమాండ్ చేశాడు.
ఆ! ఆ! అమ్మని అమ్మ!
ఈయనకేందంటే చిన్న మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి లక్షలు లాగాల.
కానీ కానీ ఈయన చెప్తుంటే ఈయన మొఖంలో నిజాయితీ అవుపడతదిగా అన్న.
అరే చాలా అమాయకుడు అసలు, ఏంది మామూలుగా కాదు అబ్బో అసలు.
చాలా అమాయకంగా బొట్టు పెట్టుకొని, కాషాయం బట్టలేసుకొని, ఆ! నేనే పెద్ద పంతుల్ని అన్నట్టు చెప్తుంటే జనాలు కూడా ఏందంటే, అమ్మో! వేణుస్వామిరా చాలా ఘనంగా గొప్పగా చెప్తుండు మన గురించి. నిజంగా చెప్తాడేమో.
అది నమ్మేగా ఇప్పుడు లక్షలు లక్షలు పోసి అంతా సూసైడ్ల దాకా వెళ్ళిపోయారు ఆయన గురించి.
ఆ!
అట్లా చేసి మొత్తము ఇప్పుడు ఈయన టార్గెట్ ఏంటంటే గొప్ప వాళ్ళు అయితే కోట్లు, డబ్బున్నోడు సెలబ్రిటీలు అయితే కోట్ల రూపాయలు,
హ్మ్. ఆ! ఈయన పట్టుకునేది కూడా అలాంటోళ్ళనే అంటగా.
చిన్న వాళ్ళని కూడా మధ్యతరగతులను పట్టుకుంటాడు, కానీ లక్షల్లో లాగుతాడమ్మా.
చిన్నోళ్ళని కూడా రాక్తాడా?
పది లక్షలు పదిహేను లక్షలు.
ఆహా!
ఈయన అపాయింట్మెంట్ తీసుకోవాలంటే ఎంత తెలుసా?
ఆ!
పదివేల రూపాయలు తీసుకుంటాడంట జస్ట్ అపాయింట్మెంట్. నేను కలిసి ఇది నాకు ఇష్యూ ఏంది అసలు ప్రాబ్లం ఇట్లా అవుతుందని అడగడానికి పదివేల రూపాయలు తీసుకుంటాడు.
ఆ! పదివేల రూపాయలు.
ఒక సామాన్యుడు పదివేల రూపాయలు ఇట్లా వస్తాడు.
హ్మ్.
అయినా వీడిని నమ్మి అసలు దండగా నువ్వు పెద్ద పనికిమాలినోడు,
కాదు ఈయనగా స్ కాదు. నాకు చూడబోతే ఈయనగా సచ్చేది వాళ్ళు చావాలే. పది లక్షలు ఇరవై లక్షలు తీసుకొని ఆ!
ఏడికేంచి తేవాలి. అట్లా సచిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను మన స్టూడియోకి కూడా వచ్చాడు ఒక అతను బాధితుడు చంద్రశేఖర్, ఆయన దగ్గర పది లక్షలు గుంజాడంట.
ఆ! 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 వాళ్ళమ్మ కూడా చనిపోయిందంట.
అవునంట. పాపం అసలు అట్లాంటి వాళ్ళని ఎట్లా మోసం చేయబుద్ధి అవుతుంది?
ఇట్లాంటోళ్ళని ఎట్లా మోసం చేయబుద్దయిందయ్యా నీకు?
ఇంతమంది ఉసురు తగిలి ఏమవుతాడు?
ఆ!
ఇంతనన్నా సిగ్గు ఉండాలి కదా. సో వేణుస్వామి ఇప్పటికైనా ఇంత సిగ్గుశరం తెచ్చుకొని నువ్వు ఎలా ఫేమ్ కోసం చూడకుండా, ఆల్రెడీ నువ్వు ఫేమ్ ఉన్న మనిషివే, నీకు తగ్గ పని చేసుకొని పబ్బులు నడిపించుకుంటున్నావు, ఎట్లా నడిపించుకో, ఇట్లనే ఉండి వాళ్ళు వీళ్ళు సెలబ్రిటీల మధ్యలో ఏలు పెట్టకుండా జాగ్రత్తగా ఉండు.
హ్మ్. హ్మ్.
పెట్టుకోని వాళ్ళతో పెట్టుకుంటున్నావు, అనవసరంగా మళ్ళీ నేను సూసైడ్ చేసుకుంటాను చచ్చిపోతాననే మాటలు ఎందుకు? అన్నీ గెలుక్కున్నది నువ్వే, చేసింది నువ్వే. ఇప్పటికైనా కొంచెం మారు.